హాయ్ అందరికీ, welcome to Jeevan Reddy Zone. ఈరోజు మనం ఆరోగ్యానికి మేలు చేసే tasty గా ఉండే brown rice chicken pulao తయారు చేయబోతున్నాం. పెరుగుతున్న హెల్త్ అవేర్నెస్తో ఇది మీ ఫేవరెట్ అవుతుంది. కావలసిన పదార్థాలు: brown rice ఒకటిన్నర కప్పు, దీనిని చక్కగా కడిగి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. చికెన్ ఐదు వందల గ్రాములు, పెరుగు అరకప్పు, ఉల్లిపాయలు రెండు మీడియం సైజ్, టమాటాలు రెండు మీడియం సైజ్, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు, పచ్చిమిరపకాయలు రెండు, పుదీనా ఆకులు రెండు టేబుల్ స్పూన్లు, కొత్తిమీర తరుగు నాలుగు టేబుల్ స్పూన్లు, మెంతికూర ఒక చిన్న కట్ట. మసాలా దినుసులు రెండు బిర్యానీ ఆకులు, జీలకర్ర అర టీ స్పూన్, ఒక జాపత్రి, ఒక దాల్చిన చెక్క, మూడు యాలక్కులు, ఐదు లవంగాలు, ఎనిమిది నుండి పది మిరియాలు, రెండు అనాస పువ్వులు. కారం ఒకటిన్నర టీ స్పూన్, పసుపు అర టీ స్పూన్, ధనియాల పొడి రెండు టీ స్పూన్లు, గరం మసాలా పొడి ఒక టీ స్పూన్, నూనె మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్లు. మీకు నచ్చితే నూనెకి బదులుగా నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఉప్పు రుచికి సరిపడా. ఇప్పుడు తయారు చేసే విధానం చూసేద్దామా? Let's go. ముందుగా చికెన్లో కారం, పసుపు, కాస్త ఉప్పు మరియు పెరుగు వేసి వేసిన పదార్థాలు ముక్కలకు పట్టేలాగా బాగా కలపండి. కలిపిన ఈ మిశ్రమాన్ని పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు మ్యారినేట్ అవ్వడానికి పక్కన పెట్టేసుకోండి. రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల తొక్క తీసేసి ఇలా సన్నగా తరుగుకోవాలి. అలాగే రెండు టమాటాలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో మూడు టేబుల్ స్పూన్ల నూనె పోసి నూనె వేడి అయ్యాక అందులో మసాలా దినుసులు వేసి కాసేపు వేగనివ్వాలి. ఇవి వేగాక ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు మరియు పసుపు వేసి ఉల్లిపాయలు రంగు మారే వరకు వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగాక ఇందులో రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. తర్వాత మెంతికూర, పుదీనా వేసి కలపాలి. వేసిన ఆకులు బాగా వేగాలి. మెంతికూర మాత్రం మర్చిపోకండే, వాటితోనే టేస్ట్ అద్దిరిపోతుంది. ఇవి వేగాక ఇందులో టమాటా ముక్కలు వేసి బాగా కలపండి. టమాటా ముక్కలు ఇలా బాగా మెత్తబడాలి. ఇప్పుడు ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి బాగా కలపండి.
ఒక ఐదు నిమిషాల తర్వాత కారం, గరం మసాలా, ధనియాల పొడి వేసి మళ్ళీ బాగా కలపండి. రుచికి సరిపడా ఉప్పు వేయండి. తరువాత brown rice వడకట్టి వేసి కలపండి. చీల్చిన రెండు పచ్చిమిరపకాయ ముక్కలను పైన ఈ విధంగా వేయండి. ఐదు కప్పుల నీళ్లు పోసి మిక్స్ చేయండి. ఒకసారి ఉప్పు టేస్ట్ చూడండి. సరిపోకపోతే కాస్త ఉప్పు వేయండి. మరిగే ఈ పులావ్ నీళ్ళల్లో తరిగిన కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చాక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచండి. ఆవిరిపోయాక మూత తెరిచి చూస్తే ఘుమఘుమలాడే healthy and tasty brown rice chicken pulao ready. Brown rice అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా brown rice chicken pulao చేసి పెడితే అలా లాగించేస్తారు. అంత tasty గా ఉంటుంది మరియు హెల్తీ కూడా. చేసే విధానం కూడా చాలా ఈజీ అండ్ చాలా తొందరగా అయిపోతుంది. హెల్త్ కాన్షియస్ ఉన్నవాళ్ళు మరియు డయాబెటీస్ ఉన్నవాళ్ళు బ్రౌన్ రైస్తో ఇలా chicken pulao చేసుకోవచ్చు. ఈ విధంగా ప్లేట్ చేసుకొని సాలడ్ మరియు పెరుగు ఆర్ రాయితాతో సర్వ్ చేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం.